Hit and run case అంటే మీకు తెలుసా? హిట్ అండ్ రన్ కేసులో మరణించిన వారికి కేంద్ర ప్రభుత్వం 2 లక్షల రూపాయలు ఇస్తుంది. గాయపడిన వారికి 50,000 రూపాయలు ఇస్తుంది. సో దీనికి ఎటువంటి ఇన్సూరెన్స్ ఉన్నా లేకపోయినా కేంద్ర ప్రభుత్వం అయితే ఇది ఇస్తుందన్నమాట. Hit and run case అంటే గుర్తు తెలియని వాహనాలు కొందరిని రోడ్లపై ప్రయాణిస్తున్నప్పుడు వాళ్ళని ఢీకొట్టి అక్కడ నుంచి వెళ్ళిపోతారు. ఎందుకంటే అక్కడ ఉంటే మళ్ళీ ఏదైనా ఇబ్బంది అవుతుందని. సో ఒకవేళ పోలీసు దర్యాప్తులో ఆ పర్సన్స్ గారు దొరికారనుకోండి, పోలీస్ వాళ్ళు ఏం చేస్తారంటే థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ నుంచి వాళ్ళకి డబ్బులు ఇప్పిస్తారు. కాకపోతే వాళ్ళు దొరకలేదనుకో, అప్పుడు ఏం చేస్తారంటే hit and run case కింద కేంద్ర ప్రభుత్వం అయితే మరణించిన వారికి 2 లక్షల రూపాయలు, గాయపడిన వారికి 50,000 రూపాయలు ఇస్తారన్నమాట. సో దీనికి సంబంధించిన అప్డేట్స్ కూడా ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇక ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. సో రహదారులపై గుర్తు తెలియని వాహనాలు ఢీకొని జరిగే ప్రమాదాలు ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి కేసుల్లో ప్రమాదానికి కారణమైన వాహనాన్ని పట్టుకోవడం పోలీసులకు పెద్ద సవాలని చెప్పొచ్చు. ఈ వాహనాలను గుర్తిస్తే బాధితులకు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ వస్తుంది, లేదంటే ఆ కుటుంబాలు ఇబ్బందులు పడవలసి వస్తుందన్నమాట. ఇలాంటి హిట్ అండ్ రన్ కేసులో కేంద్ర ప్రభుత్వం అయితే పరిహారం అందిస్తుంది. చాలా మంది బాధితులు దీని గురించి తెలియక దరఖాస్తు కూడా చేసుకోవట్లేదు. సో మోటార్ వాహన చట్టంలోని సెక్షన్ 161 ప్రకారం అయితే బాధితులకు ఈ విధంగా పరిహారం అందిస్తున్నారు. గతంలో ఈ అమౌంట్ చాలా తక్కువ ఉండే, 2022 నుంచి కూడా ఈ అమౌంట్ చాలా ఎక్కువ పరిహారం పెంచి కేంద్ర ప్రభుత్వం అయితే ఇస్తుంది. సో దీనికి సంబంధించి కూడా మనం ఒకసారి చూస్తే ఈ హిట్ అండ్ రన్ కేసులో మరణించిన వారికి 2 లక్షల రూపాయలు, అదేవిధంగా గాయపడిన వారికి 50,000 రూపాయలు అనమాట. సో దీన్ని ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలో కూడా మనం ఒకసారి చూద్దాం. బాధితుల సంబంధిత ఆర్డీఓ కార్యాలయంలో దరఖాస్తు చేసుకోవాలి. ఈ హిట్ అండ్ రన్ ఫారం ఎక్కడ దొరుకుతుందంటే కలెక్టరేట్ ఆఫీసు, అదేవిధంగా రవాణా శాఖ కార్యాలయంలో లభిస్తుంది. ఇందులో ఫారం 1, ఫారం 4 బాధితులు నింపాలి. క్షతగాత్రులు ఫారం 1లో ఇచ్చినట్లు వ్యక్తిగత వివరాలు, ప్రమాదం జరిగిన ప్రదేశం, ఢీకొట్టిన సమయం, గాయాల వివరాలు, అదేవిధంగా FRI copy, Aadhaar card, bank ఖాతా వివరాలు కూడా అందులో జత చేయాలి. అదేవిధంగా ఈ కేసులో మరణించిన వారి తల్లిదండ్రులు, భార్య ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతా, చనిపోయిన వ్యక్తి మరణ ధృవీకరణ పత్రం, అదేవిధంగా లీగల్ హెయిర్ అందించాలి. మరియు ప్రమాదం జరిగిన తర్వాత ప్రైవేట్ ఆసుపత్రిలో సొంత ఖర్చుతో చికిత్స పొంది ఉంటే ఫారం 4తో పాటు ఆసుపత్రి బిల్లులు కూడా దాంట్లో జత చేయాలి. పరిహారం వేగంగా రావాలంటే ఏం చేయాలంటే ఈ కేంద్ర ప్రభుత్వ పథకానికి చైర్మన్గా జిల్లా కలెక్టర్ ఉంటారు. ఎవరైతే గుర్తు తెలియని వాహనం ఢీకొట్టిన ప్రాంతాన్ని బట్టి మొదటగా ఎంఆర్ఓ దరఖాస్తు చేసుకున్న పత్రాన్ని క్షేత్రస్థాయిలో విచారణ జరిపి ఆ తర్వాత క్లైమ్స్ విచారణ అధికారిగా ఉండే ఆర్డీఓ ఫారం 2తో కలిపి ఓ నివేదిక ఇస్తారు. ఆ దరఖాస్తు కలెక్టరేట్లోని సి సెక్షన్ పంపుతారు. ఆ తర్వాత అక్కడి నుంచి ఫారం 3 ద్వారా జిల్లా కలెక్టర్కు దరఖాస్తు చేరుతుంది. కలెక్టరు అదేవిధంగా ట్రాఫిక్ రవాణా శాఖ అధికారులు కమిటీ సంతకాలు చేసి ఆ దరఖాస్తు ఆమోదిస్తారు. వీళ్ళు ఆమోదించిన తర్వాత ఈ దరఖాస్తును ముంబైలోని జనరల్ ఇన్సూరెన్స్ కంపెనీకి పంపిస్తారు. వాళ్ళు ఎంక్వైరీ చేసి 15 రోజుల్లో పరిహారం జమ అయ్యేలా చేస్తారు. సో చూశారు కదా, ఈ హిట్ అండ్ రన్ కేసులో చాలా మందికి ఈ కేసు గురించి చాలా తెలియదు అనమాట. ఎవరైతే గుర్తు తెలియని, మనం ప్రయాణించేటప్పుడు గుర్తు తెలియని వాహనాలు ఢీకొట్టిపోతారో దానికి సంబంధించిన కేసు అనమాట. దీంట్లో ఎటువంటి ఇన్సూరెన్స్ ఉన్నా లేకపోయినా కేంద్ర ప్రభుత్వం అయితే 2 లక్షల రూపాయలు, అదేవిధంగా గాయపడిన వారికి 50,000 రూపాయలు, మరణించిన వారికి 2 లక్షల రూపాయలు కూడా చెల్లిస్తారు. సో ఈ వార్త అయితే చాలా మందికి ఉపయోగపడుతుందని చేస్తున్నా. సో వీలైతే అందరూ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. సో మనం పెట్టే కంటెంట్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching Telugu update channel.